మదర్ థెరిస్సా జీవితం స్కూల్లో ఆటుపోట్లు లేకుండా సాగిపోతుంది. రెండవ ప్రపంచ యుద్ధం జరుగుతుండగా అందులో భాగంగానే కలకత్తా మీద దాడులు జరిగాయి. బ్రిటన్ సేనలు తమ యుద్ధ అవసరాల కోసం కావలసిన ఆహార పదార్థాలను, స్థలాలను, ఇండ్లను స్వాధీనపరుచుకున్నారు. ఈ కారణంగా సామాన్యులు, బీద ప్రజలు ఎంతోమంది దిక్కులేని నిరాశ్రయులయ్యారు. మొత్తం రవాణా వ్యవస్థని సైతం సైన్యం చేజిక్కించుకుంది. యుద్ధం కారణంగా రావలసిన ఆహార పదార్థాలను కూడా భారత్కు చేరలేదు. ఉన్న కాస్త ధాన్యాన్ని, ఆహార పదార్థాలను సైన్యం బలవంతంగా తీసేసుకుంది. ఇక ప్రజల పాట్లు ఏం చెప్పగలం చెప్పండి. ఆకలితో అల్లాడుతూ అనేక మంది ఆకలి చావుకు గురయ్యారు. చాలా శవాలు రోడ్ల మీదనే ఉండేవి. వాటి దహన సంస్కారానికి కూడా దిక్కు లేకుండా పోయింది. ఎటు చూసినా మురికి, దారిద్ర్యం, మనసున్న ప్రతివారు కదిలిపోయే దినాలవి. అటువంటి వాటిని థెరిస్సా చూసి చలించిపోయింది. ఆవిడ హృదయంలో నిద్రాణంగా ఉన్న ఆశ, ఆశయం ఊపిరి పోసుకునే అవకాశం కలిగింది. మదర్ థెరిస్సా గారు ప్రతి సంవత్సరం డార్జిలింగ్కు వెళ్ళి వస్తుండేది. అలా 1946వ సంవత్సరంలో బయలుదేరి వెళ్ళింది. ఆమె మనసు ఆ ప్రశాంత వాతావరణంలో దేవునితో సంభాషించగలిగింది. నీవు పేదలను ఆదుకొనడానికి నాచే పంపబడిన సేవకివి. నీ సేవలకు సమయం ఆసన్నమైంది. నీవు పనిచేసే పాఠశాలను విడిచిపెట్టు. నీ కోసం చూస్తున్న పేదలైన నీ బిడ్డల దగ్గరకు చేరుకో అని ప్రభువు అన్నట్లుగా ఆమె భావించింది. ఇక మదర్ థెరిస్సా ప్రస్తుత జీవితాన్ని వదిలిపెట్టాలని, తన స్వంత కార్యకలాపాలన్నీ ఆరంభించాలని స్పష్టంగా అనుభూతి చెందింది. అదొక దివ్య దర్శనం మాత్రమే కాదు, ఒక ప్రేరణ రూపంలో వచ్చిన వర్తమానం కూడా. లొరేటో వదిలిపెట్టి తను ఏ ఆశయంతో వచ్చిందో ఆ కార్యక్రమాన్ని ఆరంభించాలని ఆవిడ స్పష్టంగా అనుభూతి చెందింది. తన జీవిత ధ్యేయం ఏమిటో ఆమెకు ఆ క్షణంలోనే తెలిసిపోయింది. వెంటనే థెరిస్సా కలకత్తాకు తిరిగి వచ్చింది. రాగానే మఠకన్యల అధికారిని కలుసుకొని, నాకు దేవుని సందేశం అందింది, నేను ఉండవలసింది ఇక్కడ కాదు, నా చోటు వేరే ఉంది, నేను అక్కడికి వెళ్ళాలి అని అడగగానే థెరిస్సా, నీవు సాధారణమైన దానివి కావు, దీక్ష వహించిన నన్వి, నీవు ఇక్కడ నుండి బయటకు వెళ్ళాలంటే అది సాధ్యమయ్యేది కాదు, అందుకు నీవు ఎన్నో రకాల అనుమతి పత్రాలు కావాలి అని అంది. అన్ని అనుమతులు పొందిన తర్వాత ఆవిడ నన్గానే ఉంటూ కాన్వెంట్ బయట తాను అనుకున్న కార్యక్రమాన్ని చేయొచ్చని, అయితే ఆమె ఈ విధంగా ఒక ఏడాదే ఉండాలి, ఆ తర్వాత తిరిగి కాన్వెంట్కి రావాలా లేదా తను ఆ పనిలోనే కొనసాగాలా అనేది నిర్ణయిస్తామని అనుమతిచ్చారు. సాధారణంగా ఒక నన్ ఆశ్రమంలో ఉంటూ బయట సేవలు చేయటమంటే సామాన్యమైన విషయం కాదు. అందుకు ఎవరూ అనుమతించడం కూడా కుదరదు. మదర్ గురించి బాగా తెలిసి ఆమె యొక్క సేవాభావాలను అర్థం చేసుకున్న పోప్ ఆమెకు అనుమతిచ్చాడు. అక్కడ పనిచేస్తున్న ఆమె శ్రేయోభిలాషులు మదర్ ఉద్దేశం ఆచరణయోగ్యం అవుతుందా అని సందేహపడ్డాడు. కానీ అందరి సందేహాల నడుమ పరిపూర్ణ విశ్వాసంతో ప్రభువు చూపిన మార్గంలో నడవటానికై ఆగస్టు 17న ఎంటల్లీ వదిలిపెట్టింది మదర్ థెరిస్సా. ఆమె వెళ్ళేటప్పుడు కొంత సొమ్మును, ఆమెకు కావలసిన కొంత సామాగ్రిని అందించారు. ఎంటల్లీ దగ్గరి లొరెటో కాన్వెంట్ను వదిలినప్పుడు ఆవిడ దేని గురించి ఆలోచించలేదు. తను చేయవలసిన సేవలకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి, ఎవరు తనకు సాయం చేస్తారు, ఇవన్నీ తను ఆలోచించలేదు. కానీ ఆమెకు ప్రగాఢ నమ్మకం ఉంది, అది తను విశ్వసించిన ప్రభువు తనకు కావలసిన అన్ని సదుపాయాలను కలుగజేస్తాడని, తనకు అండగా నిలబడి ముందుకు నడిపిస్తాడని. మోతీజీల్లో ఆవిడ మొదటిసారి వెళ్ళినప్పుడు అక్కడ పరిసరాలను గమనించింది. రోడ్ల మీద ఆడుతున్న పిల్లలను చూసి విద్యాబుద్ధులు లేకుండా ఆ పిల్లలు ఆ విధంగా ఉండటానికి మదర్ మనసు అంగీకరించలేదు. తను చేయాలనుకున్న సేవలో భాగంగా మొట్టమొదట అక్కడ పిల్లలకు విద్య నేర్పడమే ముఖ్యమనుకుంది. అందుకు అక్కడ పిల్లల్ని పోగు చేసుకుని నేల మీదనే బెంగాలీ అక్షరాలను రాయడం ఆరంభించింది. ఆవిడ ప్రయత్నాన్ని చూసి తమ పిల్లలకు విద్యను నేర్పించాలని ఎవరో ఒక తెలియని వ్యక్తి తాపత్రయపడటంతో ఆ ప్రాంత వాసులంతా నెమ్మదిగా ఆమెకు అవసరమైన బల్లలను, చాక్ పీసులను ఏర్పాటు చేశారు. సాధారణమైన ఈమెకు ఈ సహాయం ప్రభు వలనే లభించింది కదా, అంటే ప్రభువు ఆమెను ఆశీర్వదించినట్లే అని ఈ చిన్న పేరాలో గమనించవచ్చు. ఇంకా మోతీజీల్లో మదర్ చేసిన సేవలను చెప్పుకుందాం రండి.